మంగినపూడి బీచ్ కృష్ణా జిల్లాలోనే ఒక ప్రముఖ పర్యాటక కేంద్రం. గతంలో కూడా ఈ బీచ్ని ఆనాడు గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి సహకారంతో పెద్ద ఎత్తున ఇక్కడ ఇంటర్నల్ రోడ్స్ కానీ హైట్ చేయటం కానీ కొన్ని మౌలిక వసతులు కూడా కల్పించడం, రోడ్డు కానీ ఏర్పాటు చేయడం జరిగింది. లాస్ట్ ఫైవ్ ఇయర్స్లో చాలా నిర్లక్ష్యం చేశారు, దాదాపు మూసేసిన పరిస్థితి చేశారు. తిరిగి మళ్ళీ దీని ప్రాముఖ్యతని, ఎందుకంటే ఇంత విశాలమైనటువంటి సముద్ర తీరం కానీ, ఇంత విశాలమైనటువంటి టూరిజంకి అవకాశం ఉన్నటువంటి ప్రాంతం కానీ, మన తీర ప్రాంతంలో దాదాపు తొమ్మిది వందల ఎనభై కిలోమీటర్ల తీర ప్రాంతంలో ఒక బెస్ట్ టూరిజం బీచ్ ఫ్రంట్గా మచిలీపట్నం మంగినపూడి బీచ్కి అవకాశం ఉంది. మరి ఆనాడు రెండు వేల పద్దెనిమిదిలో బీచ్ ఫెస్టివల్ కండక్ట్ చేయడం జరిగింది. పెద్ద ఎత్తున ఈ ప్రాంతానికి రాష్ట్ర నలుమూలల నుంచే కాకుండా చాలా దూర ప్రాంతాల నుంచి కూడా పర్యాటకులు వచ్చి మూడు రోజుల పాటు అటు కల్చరల్ కానీ, అట్లాగే ఇక్కడ కొన్ని అడ్వెంచర్ స్పోర్ట్స్ కానీ, అమ్యూజ్మెంట్ కానీ, అలాగే కొన్ని స్టాల్స్ కానీ ఇవన్నీ కూడా చాలా వాళ్ళు అప్పుడు ఎంకరేజ్ చేయడం జరిగింది. తిరిగి మళ్ళీ ఆ ప్రాముఖ్యతను తీసుకురావాలనే ఉద్దేశంతో మరి ఒక డేట్ ఫిక్స్ చేయాలనుకున్నాం. ఎందుకంటే దీనికి ఒక నేషనల్ ఈవెంట్ కింద స్పోర్ట్స్ కూడా వచ్చినాయి. బీచ్ కబడ్డీ నేషనల్ ఈవెంట్ ఒకటి, అలాగే కయాకింగ్ కూడా నేషనల్ ఈవెంట్ కింద రెండు స్పోర్ట్స్ని కూడా గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నుంచి వచ్చి రావడం మనకు రావడం జరిగింది. దాంతోపాటు ఈ బీచ్ ఫెస్టివల్ని కూడా చేస్తే ఈ సమ్మర్లో ఒక మంచి ఒక ఎడ్యుకేషన్గా కూడా పిల్లలకు కూడా ఉపయోగపడే విధంగా చేయాలని ప్లాన్ చేస్తున్నాం. దానికోసం ఎలా ముందుకెళ్ళాలనేది జాయింట్ కలెక్టర్ గారు, అదేవిధంగా మిగతా అధికారులందరూ కూడా వచ్చి ఇక్కడ ఒకసారి ఒక డిజైన్ చేసుకోవడం జరుగుతుంది. నెక్స్ట్ మంత్ మే పదిహేను నుంచి పద్దెనిమిది వరకు ఈవెంట్ ఉంటుందని చెప్పి మేము భావిస్తా ఉన్నాం. దానికి ఒక రెండు మూడు రోజుల్లోనే తుది రూపం వచ్చిన తర్వాత టోటల్ ఈవెంట్ యొక్క విధానం కానీ ఎవరెవరు దీంట్లో పార్టిసిపేట్ చేయబోతున్నారు, ఎందుకంటే ఇది ఒక రాష్ట్ర ఈవెంట్ కింద దీన్ని చేయడానికి మేము ముందుకెళ్తున్నాం. ఎందుకంటే ఇది ఒక గేట్వే ఆఫ్ అమరావతి కింద మన మచిలీపట్నానికి ఇటు బీచ్ కానీ అటు పోర్ట్ కానీ అవుతుంది కాబట్టి దీన్ని ఒక ప్రతిష్టాత్మకంగా రాష్ట్ర ప్రభుత్వం టూరిజం డిపార్ట్మెంట్ కానీ స్పోర్ట్స్ డిపార్ట్మెంట్ కానీ ప్రభుత్వ యంత్రాంగం మొత్తం కూడా దీన్ని ముందుకు తీసుకెళ్ళాలని ప్లాన్ చేస్తున్నాం. డెఫినెట్గా ఒక బెస్ట్ ఈవెంట్ కింద ఇది ఉండబోతుందని చెప్పి తెలియజేస్తాం.
అంటే పర్యాటక కేంద్రానికి కొంత స్థలం కేటాయించేందుకు కొంత డిపిఆర్ తయారు.
కొన్ని ఆల్రెడీ దానికి సంబంధించి ఒక కాన్సెప్ట్ తయారు చేసాం. ఆ కాన్సెప్ట్ కింద ఈ బీచ్ ఫ్రంట్లో ఉన్నటువంటి ల్యాండ్ దాదాపు ఒక నూట యాభై ఎకరాల దగ్గర దగ్గర ప్రజ ప్రజెంట్ ఐడెంటిఫై చేసాం. దానికి ఆల్రెడీ సర్వే నెంబర్ కూడా కొంత ఏర్పాటు చేయడం జరిగింది. మిగతా ల్యాండ్ కూడా దాదాపు ఇంకో రెండు వందల నుంచి మూడు వందల ఎకరాలు ఉండొచ్చు. అటు బ్యాక్ వాటర్స్ కూడా ఉన్నాయి. అన్నీ కూడా కలుపుకుని ఒక ముందు ఈ ఏదైతే పబ్లిక్ బీచ్కి సంబంధించి మనం ఒక కేంద్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి స్వదేశీ దర్శన్ స్కీమ్ కింద ఆల్రెడీ దీని ప్రపోజల్స్ పంపించడం జరుగుతుంది. అక్కడి నుంచి అది కూడా వస్తే ఇది జరుగుతూ ఉంటే ఆల్టర్నేట్గా కొంతమందికి రిసార్ట్స్కి కానీ హోటల్స్కి కానీ సైట్స్ అలాట్ చేయడం జరుగుతుంది. దాని ద్వారా రేపు స్టార్ హోటల్స్కి అదేవిధంగా రిసార్ట్స్కి ఈ ల్యాండ్ ఇస్తే దాదాపు వెయ్యి నుంచి ఒక పదిహేను వందల కోట్లు ఇన్వెస్ట్మెంట్ ఇక్కడ రావడానికి అవకాశం ఉంది. ఎందుకంటే ఇవాళ జస్ట్ చాలామంది ఈ రిసార్ట్స్ కానీ వీటికి కానీ చాలా స్పెండ్ చేయడానికి, వీకెండ్ స్పెండ్ చేయడానికి, ఎందుకంటే రాయల్ తెలంగాణకు దగ్గరగా ఉంది. హైదరాబాద్కి వన్ అవర్లో వాళ్ళు ఎయిర్పోర్ట్ దిగితే వన్ అవర్లో ఇక్కడ రీచ్ అవుతారు. కాబట్టి అలాంటి వాతావరణాన్ని, సెక్యూరిటీని, అన్ని ఫెసిలిటీస్ కూడా ఇక్కడ ఏర్పాటు చేయడానికి ఒక ప్లానింగ్తో వెళ్తున్నాం. దానిలో భాగంగానే రేపు బీచ్ ఫెస్టివల్ని కండక్ట్ చేయడం జరుగుతుంది.
అంటే గతంలో చేసిన బీచ్ ఫెస్టివల్ కంటే ఇంకా కొంచెం బాగా చేయాలనేటువంటి
డెఫినెట్గా ఉంటుంది. ఎందుకంటే అప్పుడు మేము చేసింది దాదాపు రెండు వేల పద్దెనిమిది అంటే దాదాపు ఎనిమిది సంవత్సరాల దగ్గర దగ్గర ఏడు సంవత్సరాలు అయింది. ఇంకా దానికంటే బెస్ట్ వస్తుంది. ఇంకా చాలామంది దీంట్లో ఇన్వాల్వ్ అవటానికి, వాళ్ళు స్వచ్ఛందంగా చేయడానికి కూడా చాలామంది వస్తున్నారు. ఒక బెస్ట్ ఈవెంట్ కాబోతుంది.
హెలికాప్టర్ రన్నింగ్ అలాగే.
ఇప్పుడే పెట్టాం హెలికాప్టర్ హెలికాప్టర్ కానీ పారాగ్లైడింగ్ కానీ, ఇప్పుడు వాటర్ స్పోర్ట్స్ కూడా మనం కొన్ని ఏర్పాటు చేస్తున్నాం.
త్రీ డేస్ త్రీ డేస్ చేస్తారని జనం అందరూ ఊహ ఊహాగానం.
వాటర్ వాటర్ మీద కూడా కొన్ని అడ్వెంచర్ స్పోర్ట్స్ కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఇవన్నీ కూడా ప్రజలకి ఒక కొత్త అనుభూతిని ఇక్కడ అందించబోతా ఉంది.